WhatsApp governance, WhatsApp governance, WhatsApp governance. అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ లో దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ చూడండి, ప్రజల చేతిలో ప్రభుత్వం అనే కార్యక్రమం పెట్టి వాట్సాప్ ద్వారా మీరు ఇంతకుముందు ఏదైనా కార్యక్రమం కావాలంటే మనము పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాలా, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలా, ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళాలా, చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కు, తిరుపతి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలా, రాష్ట్రంలో సచివాలయాల దగ్గరికి వెళ్ళాలా. ఇవన్నీ ఒక కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు విజయవంతం చేయాలంటే, మన సమస్యలు పరిష్కారం కావాలంటే రాష్ట్రం అంతా కూడా అనేక నెలల పాటు కూడా తిరగాల్సిన పరిస్థితి ఉండేది. కొన్ని సమస్యలు పరిష్కారం కాక మరి కోర్టుల్లో కూడా వ్యాజ్యాలు వేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు మరి తిరిగిన దాఖలాలు మనకందరికీ తెలుసు. అలా ఉండకూడదని ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వినూత్నమైన రీతిలో ఆలోచన చేసి వినూత్నమైన కార్యక్రమాలను తీసుకొచ్చి మన వాట్సాప్ లోనే వాట్సాప్ లోనే ఒక నంబరు ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ ఉన్నది nine double five two three double zero double zero nine కు మనం వాట్సాప్ చేసినప్పుడు నిమిషాల్లోనే అక్కడ చేరి ఈ సమస్య పరిష్కారానికి ఇక్కడి నుంచి కాదు, ఇంతకుముందు ఇక్కడి నుంచి అక్కడికి పోవాలా, ఇప్పుడు అక్కడి నుంచి రాష్ట్ర సచివాలయం నుంచి గ్రామ సచివాలయంలోకి పరిష్కారం అయ్యి మనకందరికీ కూడా సమాచారము, మీరు ఎవరైతే సమస్యను ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగించుకొని ఇస్తారో వాళ్ళ సెల్లుకే మెసేజ్ రూపంలో కూడా వచ్చి ఇన్ని రోజుల్లో మీ సమస్య పరిష్కారం చేస్తాం, ఫలానా వ్యక్తి ఫలానా అధికారి వచ్చి మీ ఇంటి ముంగిటికి వచ్చి మీ సమస్య పరిష్కారం చేస్తారని చెప్పి మనకి చెప్పడం, మళ్ళీ ఆ చెప్పిన తేదీ ప్రకారంగా కూడా ఆ సమస్య పరిష్కారం చేసి అయ్యిందా లేదా, పరిష్కారం అయిందా లేదా అని కూడా ఎవరైతే ఇక్కడ వాట్సాప్ లో ఈ ఈ గవర్నెన్స్ ఉపయోగించుకుంటారో వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారానే సమస్య పరిష్కారం అయిందని సమాధానం చెప్పుకున్న తర్వాతనే దాన్ని క్లోజ్ చేస్తారు. ఆ విధంగా ఒక ఆదర్శవంతమైన పరిపాలనను, ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి గారు, ఆదర్శవంతమైన ఆంధ్రప్రదేశ్ లో దేశానికే మార్గదర్శకంగా తీసుకుని అమలు చేస్తున్నారని కూడా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క చక్కని గొప్ప అవకాశాన్ని మనమందరం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కూడా మిమ్మల్ని కోరుకుంటూ, ఇప్పుడు మనం తిరుపతి జిల్లా తిరుపతి గ్రామీణ మండలం సాయినగర్ గ్రామ పంచాయతీ పరిధిలో అందరూ పార్టీ నాయకులు, కూటమి నాయకులు, పంచాయతీ అధికారులు, సచివాలయం అధికారులు, మరి హెల్త్ అధికారులు, అంగన్వాడీ టీచర్లు, మొత్తం కూడా ఇక్కడున్న అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ మరి ర్యాలీ రూపంలో చేస్తున్నాం. అందరూ కూడా దీన్ని గుర్తించి ఉపయోగించుకొని మీ యొక్క కుటుంబ వ్యవస్థను కూడా, ఆర్థిక వ్యవస్థను కూడా పెంపొందించుకునే దానికి మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ బాగుండాలని కూడా, అన్ని కుటుంబాలు బంగారు కుటుంబాలుగా ఉండాలని కూడా ముఖ్యమంత్రి ఆశయాన్ని, లోకేష్ బాబు గారి ఆశయాన్ని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని, ప్రధానమంత్రి గారి ఆశయాన్ని, మన భారతదేశం యొక్క ఔన్నత్వాన్ని కూడా మనము కాపాడాల్సి కాపాడవలసిందిగా కోరుకుంటూ, తీర్చిదిద్దవలసిందిగా కోరుకుంటూ నమస్కారాలు. జై హింద్.
WhatsApp governance అన్నప్పుడు అందరూ ఉపయోగించండి. WhatsApp governance WhatsApp governance WhatsApp governance.
ఉపయోగించండి. ఉపయోగించండి. ఉపయోగించండి.